దక్షిణ కాశీగా పిలిచే srisailam క్షేత్రానికి చారిత్రక ప్రాధాన్యత ఉంది. భూమండలానికి శ్రీశైలాన్ని నాభిస్థానంగా భావిస్తారు భక్తులు. దేశం నలుమూలల నుంచి భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారిని దర్శించుకోవడానికి ఏటా లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. ఇంతటి ప్రాశస్త్యత కలిగిన srisailam అభివృద్ధిపై చంద్రబాబు సర్కార్ ప్రత్యేక దృష్టి పెట్టింది. తిరుమల తరహాలో srisailam అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేస్తోంది. srisailam మాస్టర్ ప్లాన్ తయారీపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఆలయ అభివృద్ధికి అవసరమైన నివేదికలు అధికారుల ద్వారా తెప్పించుకుని ప్రణాళిక రూపొందించి వేగంగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే డిప్యూటీ సీఎం, దేవాదాయ పర్యాటక, ఆర్అండ్బి మంత్రుల కమిటీ సమావేశమై చర్చించింది. రాబోయే రెండేళ్లలో srisailam క్షేత్రాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. అటవీ విస్తీర్ణం, సరిహద్దుల survey, gazette notification, reserve forest, వన్యప్రాణుల నిషేధిత భూముల సంబంధిత వివరాలతో నివేదికలు రూపొందిస్తున్నారు. srisailam అభివృద్ధి ప్రణాళికలో భాగంగా సున్నిపెంట నుంచి srisailam వరకు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల నుంచి మూడు కిలోమీటర్ల పొడవున ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టనున్నారు. శ్రీశైలంలోని కాకతీయ సత్రం దిగువ నుంచి సున్నిపెంటలోని శివాలయం వరకు ఐకానిక్ బ్రిడ్జిని నిర్మించేందుకు అనువుగా ఉన్నట్టు అధికారులు భావిస్తున్నారు. దీంతో పాటు మరో రెండు ప్రాంతాలను కూడా పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మించే ప్రదేశం ఆలయ పరిధిలోని ప్రదేశంలోకి వస్తుందా, నల్లమల టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోకి వస్తుందా లేదా అనే అంశంపై అధికారులు సర్వే చేసిన తరువాత స్పష్టత వస్తుంది. ఒకవేళ టైగర్ రిజర్వ్ ప్రాంతమైతే కేంద్ర అటవీశాఖ అనుమతిని తీసుకోవాల్సి ఉంటుంది. శ్రీశైలంలో చంద్రబాబు సీ ప్లేన్ ప్రారంభోత్సవానికి వచ్చిన సమయంలో అభివృద్ధిపై పలు సూచనలు చేశారు. ముఖద్వారం నుంచి srisailam వరకు ఫోర్ వే రోడ్డు ఏర్పాటుకు పరిశీలిస్తున్నారు. ఫ్లైఓవర్ నిర్మాణాన్ని చేపట్టి పైన కింద రాకపోకలు కొనసాగించే అవకాశముంది. మొత్తం మీద రాబోయే మూడు నాలుగేళ్లలో srisailam రూపురేఖలు మారిపో.